దేవుని వాక్యాన్ని దివారాత్రము ధ్యానించాలి అని. ప్రియులారా, చాలామంది బైబిల్ని అప్పుడప్పుడు చదువుతుంటారు, లేకపోతే ఎప్పుడో చదువుతుంటారు. కానీ దేవుడు అంటున్నాడు, దివారాత్రము, దినములో పగలు రాత్రి అనకుండా ప్రతి దినము దేవుని జ్ఞానాన్ని, బైబిల్ని, ధర్మశాస్త్రాన్ని మనం చదువుకోవాలని దేవుడు చెబుతున్నాడు. అలా చదువుకోవటం వల్ల దివారాత్రము దాన్ని ధ్యానించిన యెడల, దివారాత్రము దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించుదువు. దేవుడు నిన్ను వర్ధిల్లింప చేస్తాడు నీ మార్గంలో. బైబిల్ని చదివి దాని ప్రకారంగా మనం నడుచుకోవటం ఆరంభిస్తే దేవుడు నిన్నేం చేస్తాడని ఉందండి అక్కడ. ఎంత మంచి మాట. దివారాత్రము దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించదు.